Hi friends, Rythu Bharosa amount ఎంత ఇస్తారు, ఏ డేట్కు ఇస్తారు, దాని యొక్క కండిషన్స్ ఏంటి అనేది CM Revanth Reddy గారు అయితే నిన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లోనైతే తెలపడం జరిగింది. సో అవేంటి, ఏ డేట్కు వస్తుంది అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. వీడియోను ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జస్ట్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మనకు చాలా రోజుల నుంచి అయితే rythu bharosa డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఏంటి, ఎంత వస్తాయి అనేది పూర్తిగా క్లారిటీ అయితే లేకుండా పోయింది. సో నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో CM Revanth Reddy గారు అయితే చర్చించి ప్రెస్ మీట్ ద్వారానైతే తెలపటం జరిగింది. rythu bharosa డబ్బులు 15,000 రూపాయలు అయితే కాదన్నమాట, 12,000 రూపాయలు అయితే ఇవ్వటం జరుగుతుంది. అంటే పంటకు ఆ 7,500 కాకుండా 6,000 రూపాయలు మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. సో నేను మొన్నటి వీడియోలో కూడా ఒకటి చెప్పడం జరిగింది, rythu bharosa డబ్బులు 7,500 కాకుండా 6,000 రూపాయలే ఇస్తారు అని చెప్పేసి నేను మొన్నటి వీడియోలో కూడా చెప్పడం జరిగింది. కావాలంటే కార్డులో ఇస్తాను, వీడియోను చూడండి మీరు. సో నేను ముందుగానే చెప్పడం కూడా జరిగింది. ఫ్రెండ్స్, మనకు rythu bharosa డబ్బుల్ని ఈ నెల అంటే జనవరి 26 తారీఖు రోజున రైతుల ఖాతాలలో ఎట్లాంటి షరతులు లేకుండా డబ్బుల్ని జమ చేస్తాము అని చెప్పేసి CM Revanth Reddy గారు అయితే తెలపటం జరిగిందన్నమాట. అది కూడా పంటకు ఎకరానికి 7,500 కాకుండా ఎకరానికి 6,000 చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు మాత్రమే rythu bharosa డబ్బుల్ని రైతుల ఖాతాలలో జమ చేస్తాము. దీనికి ఎట్లాంటి పరిమితులు అయితే లేవు. ఎన్ని ఎకరాల భూమి ఉన్నా సరే rythu bharosa డబ్బుల్ని రైతుల ఖాతాలలో జమ చేస్తాము. అదేవిధంగా ఎట్లాంటి డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మళ్ళీ దరఖాస్తులు చేసుకోవాల్సినటువంటి అవసరం లేకుండా, ఏది కండిషన్స్ లేకుండా rythu bharosa డబ్బుల్ని అయితే రైతుల ఖాతాలలో నేరుగా జమ చేస్తాము అని చెప్పేసి CM Revanth Reddy గారు అయితే నిన్న తెలపడం జరిగింది. జనవరి 26 రోజునైతే రైతుల ఖాతాలలో rythu bharosa డబ్బులు అయితే జమ కావటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.